హాయ్, హలో, నమస్కారం. నేను మీ కిరణ్. Welcome back to our channel. Kiran real estate కు స్వాగతం, సుస్వాగతం. మొదటిసారిగా మా ఛానల్ ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ అనే ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు పూర్తి డీటెయిల్స్ తెలుస్తుంది. ఇప్పుడు మనం ప్రాజెక్ట్ లోకి వెళ్ళిపోదాం. మన నెల్లూరు పరిధిలో డైకస్ రోడ్ లో మంచి హౌస్ ఒకటి వచ్చిందండి. తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి సూపర్ అవకాశం అండి. వెస్ట్ ఫేస్ లో వచ్చింది. స్థలం వచ్చి పదమూడున్నర అంకణం అండి. కట్టుబడి వచ్చి పన్నెండున్నర అంకణము. ఇది ఎంట్రన్స్ అండి. వెస్ట్ ఫేస్ లో వచ్చింది చూడండి. డోర్ గా న్యాచురల్ గా చేస్తుంది. ఒకసారి చూడండి. ఇది హాల్ అండి. హాల్లో కూడా సీలింగ్ చేస్తుంది. టీవీ స్టాండ్ అండి అది. కబోర్డ్ కూడా ఎంత చక్కగా చేస్తున్నారు వుడ్ వర్క్ తో. కాంప్రమైజ్ అవ్వలేదండి వుడ్ వర్క్ లో కూడా. టూ బిహెచ్ హౌస్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ చూడండి ఎంత చక్కగా ఉందో. వుడ్ వర్క్ కానీ సీలింగ్ కానీ. అటాచ్మెంట్ బాత్రూమ్ అండి ఇవన్నీ. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ లోకి వెళ్తామండి. ఇది హాల్ చూడండి. లోపల బర్త్డే ఫంక్షన్ కూడా చేసుకునే విధంగా అంత పెద్ద హాల్ ఇచ్చున్నాడు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది వుడ్ వర్క్ తో కూడా చేసేసిందండి. సీలింగ్ చేస్తుంది. నెల్లూరు పరిధిలో హౌస్లు, ఫ్లాట్లు కావాలంటే సంప్రదించండి kiran real estate. మళ్ళీ మనం డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాం. సెకండ్ బెడ్రూమ్ వాష్రూమ్ అండి ఇది చూడండి. ఇప్పుడు కిచెన్ రూమ్ లోకి వెళ్దాం. డైనింగ్ హాల్ అండి ఇది. డైనింగ్ హాల్ ప్లస్ ఇది కిచెన్. సీలింగ్ కూడా చేస్తుందండి కిచెన్ రూమ్ లో. వుడ్ వర్క్ కూడా చేస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. హౌస్ లొకేషన్ వచ్చి వసుధా నగర్ అండి. వసుధా నగర్ లో వస్తుంది. ఇప్పుడు బయట చూద్దామండి. బోర్ పాయింట్ కూడా ఇచ్చేస్తున్నారు. అలాగే కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చేస్తున్నారండి. మరిన్ని డీటెయిల్స్ కోసం సంప్రదించండి Kiran real estate. Successful your dream. Thank you for watching.